ఒక బీరు ఎవర నువ్వు మత్స్యస్వామి కూర్మస్వామి వరాహస్వామి నరసింహస్వామి వామన స్వామి పరశురామ స్వామి డిప్యూటీ కమిషనర్ ఆఫ్ పోలీస్ విజయవాడ సిటీ నేను పోలీస్ కాదు పోకిరి నేను భువనాన్ని మాట్లాడుతున్నాను అరే మిర్చి పొడి నాకు ఇంకేం అక్కర్లేదు మీ అమ్మాయినివ్వండి అంతే చాలు ఎనిమిది జిల్లాల్లో తొంభై రెండు మంది ఎమ్మెల్యేలు పదహారు మంది ఎంపీల్ని పెట్టుకుని గవర్నమెంట్ కంట్రోల్ చేసే నాకు ఎంత పొగరుండాలి న్యాయం జరగటం కోసం ఏం కావాలన్నా చెయ్యి ఎవరినైనా చంపు తప్పే లేదు ధైర్యం ఉంటే నన్ను అరెస్ట్ చేయరా నేను అరెస్ట్ చేస్తే ప్రాణాలతో ఉన్న వాళ్ళకి ప్రమాదం నువ్వు చచ్చిపోయావని తెలిస్తే త్యాగం నీకు విగ్రహం పెట్టి దాని కింద పది మంది పరమేశ్వర భిక్షులు తయారవుతారు ఈ పాటికి విజయవాడ మొత్తం నువ్వు పారిపోయావని అనుకుంటూ ఉంటాను నువ్వు స్వామికి భయపడి పారిపోయావనే పోలీస్ రికార్డ్స్ లో ఉండాలి వీళ్ళిద్దరు ప్రేమించుకున్నారు సార్ అమ్మాయి అబ్బాయి వేరే కులాలకు చెందిన వాళ్ళు అమ్మాయి తరపు వాళ్ళకి పెళ్లి ఇష్టం లేక వీళ్ళని బెదిరించారు ఏం చేయాలో తెలియక వీళ్ళు భయపడి పారిపోయి వచ్చి పెళ్లి చేయమంటున్నారు అందుకే ఎంక్వైరీ చేస్తున్నాను నా కూతురు లేపు వచ్చాడు ఆయన చంపకుండా వదలం వచ్చారు తర్వాత అండి వెళ్ళండి వెళ్ళండి అన్నా అన్నా మీ అన్నయ్య కూతురిని మరడే కొడుకు పోలీస్ స్టేషన్ తీసుకెళ్లాడు ఏమంటున్నావు తప్పుకోండి తప్పుకోండి అన్నా ఏమైందన్నా ఇలా చూడండి వాళ్ళిద్దరు లవ్ చేసుకున్నారు ఇద్దరు మేజర్స్ గొడవ చేయకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి వసే పంతి నీ కూతురు లేచిపోతే ఊరుకుంటావుటే నేను మున్సావే మర్యాడుద్దు నోర్మైరా మర్యాదగా పెద్ద గొడవ అయిపోతుంది ఏ కానిస్టేబుల్ నోర్మైరా నేను తలుచుకున్నానంటే ఈ పోలీస్ స్టేషన్ చేస్తాను చూస్తావా వెళ్ళి వాడిని లో నరికి తీసుకురంట్రా ఎంత ధైర్యం ఉంటే మా వాళ్ళని కొడతాం ఆడవాళ్ళతో ఎలా మాట్లాడాలో మీ అమ్మ నేర్పించలా పెద్దవాళ్ళతో ఎలా మాట్లాడాలో మీ అబ్బా నేర్పించలా ఈవరు ఏమని పిలవాలి సబ్ ఇన్స్పెక్టర్ కట్టుకున్న భార్యనైనా రావే పోవే అని పిలవకూడదు పోమా అని మర్యాదగానే పిలవాలి అసహ్యంగా లేదు మీకు మిగతా కులం వాళ్ళని తక్కువగా చూస్తారా నిజంగా అనిపించట్లా ఒక కాలంలో మీకంటే ఎక్కువ కులం వాళ్ళు మిమ్మల్ని గుళ్ళోకి రాకూడదు భుజాన టవల్ వేసుకోకూడదు అని బానిసలుగా ఉంచడం తప్పని రెండు వందల ఏళ్లుగా మీరు పోరాడారు కదా ఇప్పుడు అదే తప్పు మీరు చేస్తున్నారు వాళ్ళందరూ మారుతున్నారు మీరెప్పుడు మారబోతారు రమ్మా ఈ నిమిషంలోనే నేను వీడిద్దరికీ పెళ్లి చేసి పంపించగలను కానీ మీ ప్రేమకు మర్యాద ఇచ్చి పనిచేయడం లేదు ఓమా ఓమా మీరు కూడా తన ప్రేమకు మర్యాద ఇచ్చి వాళ్ళకి పెళ్లి చేయండి అలా కాదని వాడు చెప్పాడు వీడు చెప్పాడు అని ఏదైనా ప్లాన్ చేశారో వెళ్ళండి జరగాల్సింది చూడండి రండి సార్ నాలుగున్నరకి రమ్మన్నాను కరెక్ట్ గా ఐదున్నరకి వచ్చేసరే ఏం లేదు మిర్చి పొడి కడియం పోలీస్ స్టేషన్ లో ఒక పెద్ద ప్రాబ్లం సరే అందుకే ఒక చిన్న డిలే నన్ను చూసెళ్ళడానికి విజయవాడ నుంచి నా ఫ్రెండ్స్ అందరూ వచ్చారు హలో కూర్చోండి కూర్చోండి ఎలా ఉన్నారు బాగున్నాను సార్ అందరూ ఐఏఎస్ రాయడానికి అప్లై చేయబోతున్నాం ఎల్లుండి లాస్ట్ డేట్ అందుకే బోనే నొచ్చి అడిగాం సార్ తనేమో వద్దంటుంది నాకు అర్థం కాల తనకి కలెక్ట్ అవ్వాలని సరే ఆశ సడన్ గా పెళ్ళైంది కదా ఇప్పుడు వద్దంటుంది నాతో చెప్పనే లేదు లేదండి మీతో చెప్తే మీరు ఒప్పుకుంటారో లేదో అని సందేహం అందుకే నువ్వు అయ్యే సవాలని ఆశపడతావు వద్దుని చెప్పడానికి నేను అంత దుర్మార్గం ఒప్పకుండా నువ్వు సివిల్ సర్వీస్ రాస్తున్నావు ఆ అప్లికేషన్ ఉంది వీధిగా సరే పో వెళ్ళి తీసుకురా థ్యాంక్స్ మామా ఓకే పామా ఏయ్ మీరు చూపడై జాగ్రత్త ఏంటి భార్యను మిర్చి పొడని పిలుస్తున్నారు తన మీద కోపం వచ్చిన ఆశ వచ్చిన మిర్చి పొడనే పిలుస్తాను ఏది ఆశగా ఇంకోసారి పిలవండి ప్లీజ్ మిర్చి పొడై వస్తున్నానండి ఒక సంవత్సరం కావస్తోంది అయ్యగారు ఏమయ్యారో తెలియటం లేదు అయ్యారు శ్రీలంకలో ఉన్న రెండో పారింటికే ఉంటారు సరే ఆ భార్యకు పిల్లలు ఉన్నారా ముగ్గురు కొడుకులు ఉన్నారు మహేంద్ర భిక్షుడు ఒకడు దేవేంద్ర భిక్షుడు ఒకడు రావణ భిక్షుడు ఒకడు మా నాన్న పారిపోయాడా ఈ నోరే కదా మాట అమ్మా మా నాన్న ఎవరికో భయపడి పారిపోయాడని ఊరంతరం చూసి తల్లిస్తుంటే సిక్కులకు అమ్మా మా నాన్న భయపడి పారిపోయేవాడా మీ నాన్నగారికి భయం అంటే తెలియదు ఆయన పెద్ద వీరుడు ఎవరికి భయపడకూడదు మనకి రెండు కళ్ళు పోయినా శత్రువుకి నాన్నెక్కడున్నాడో ఇప్పుడు నాకు తెలియాలి రావణ ఇప్పుడు సమయం మనకి అనుకూలంగా లేదు అక్కడేదో జరగరాని పని జరిగింది నువ్వు వెంటనే విజయవాడకి వెళ్ళాం ఇప్పుడే వెళ్తాం కృష్ణమూర్తి గారు ఏం జరిగింది మా నాన్నేమయ్యారు స్వామితో గొడవ తర్వాత ఐగా దగ్గర నుంచి ఏ కబురు లేదు బాబు పరశురామ్ నా మీద అరెస్ట్ వారెంట్ తీసుకొచ్చాడు ఇద్దరు అదవులు కలిసి నన్ను పట్టించారు వాళ్ళ కథ ముగించకుండా నేను కొలంబోలో అడుగు పెట్టను అడుగు పెట్టను ఆ రోజు మా నాన్నతో ఎవరున్నారు అయ్యగారు పారిపోయేది వరకు ఆయనతో ఉన్నదే నేనే బాబు వాగుతున్నావు మా నాన్న పారిపోయారు అన్నయ్య వీళ్లకు మన మీద మర్యాద ఉంది కానీ భయం పోయింది ఇప్పుడు ఇక్కడ కనిపించిన భయం ఇదే భయం మొత్తం విజయవాడకి మనం ఇవ్వాలి అన్నా మా నాన్న కేసులో అక్ట్రోరుగా మారిన సత్యం ఏ జైల్లో ఉన్నాడు ఇప్పుడు జామీన్ లో బయటకు వచ్చాడు బాబు